కెనడా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేస్తానని చెప్పడంతో ఇప్పుడు కెనడాలో రాజకీయమైతే రగడ మొదలైంది. రాజకీయ రగడ వచ్చే సంవత్సరం ఎన్నికలకి ఇప్పటి నుంచే మొదలైంది. నిజానికి అమెరికా నుంచి ఎప్పుడైతే సుంకాలు విధిస్తాం, అలాగే మిగతా సహాయాలు ఆగిపోతాయని డొనాల్డ్ ట్రంప్ అయితే చెప్పడం జరిగిందో, ఇక వచ్చే నాలుగు సంవత్సరాలకు కూడా డొనాల్డ్ ట్రంప్ ఎటువంటి నిధులు సమకూర్చడు, ఎటువంటి సహాయము చేయడని అర్థమైపోయినటువంటి జస్టిన్ ట్రూడో రాజీనామాకైతే సిద్ధపడ్డాడని అక్కడ రాజకీయాలు అయితే చాలా వేడెక్కాయి. అంతేకాకుండా అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా చేరిపోండని ఇప్పటికే ట్రంప్ ఒక హెచ్చరిక అయితే జారీ చేశాడు. దాని తర్వాత మళ్ళీ నిన్న యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడా గనక అమెరికాలో చేరకపోతే భవిష్యత్తు తరాల్లో భవిష్యత్తు తరాలు అలాగే భవిష్యత్తు కాలంలో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు కెనడా ఎదుర్కోవాల్సి వస్తుందని ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశాడు. నిజానికి ఒక విధంగా భయపెట్టినట్లు కూడా చెప్పవచ్చు దీన్ని. అయితే దీనికి జస్టిన్ ట్రూడో అయితే కౌంటర్ ఇస్తూ అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా చేరే ప్రసక్తే లేదు, ఎప్పటికీ అది జరగబోదు, అలాంటి కలలు కనకండి అని కూడా చెప్పడం జరిగింది జస్టిన్ ట్రూడో. అయితే దీని ఇటువైపు దేశాలు, ఇటు అమెరికా దేశం, అటు కెనడా దేశం, ఇద్దరు రెండు దేశాల ప్రజలు కూడా లాభపడుతున్నప్పుడు ఎందుకు అనవసరంగా మళ్ళీ కలవాల్సి వస్తుంది, ఎందుకు మేము అమెరికాలో కలవాల్సి వస్తుంది, మేము స్వయం ప్రతిపత్తితోనే పరిపాలన చేసుకుంటామని అయితే మేకపోతు గాంభీర్యంతో మాట్లాడడం జరిగింది. నిజానికి రాజీనామా చేసిందే అమెరికా నుంచి సహాయం అందదనేది. జస్టిన్ ట్రూడో రాజీనామా అందుకే చేశారు. కొత్త అధ్యక్షుడు కూడా ఎవరైనా సరే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా కెనడాని నడిపించగలమా అనే ఒక సందిగ్ధంలో ఉన్నారు. అందుకే ఎవరూ కూడా ప్రధానమంత్రి పదవికి ముందుకు రావడం లేదు. అమెరికా గనక సహాయం చేయకపోతే, ఇప్పటి వరకు అమెరికా చేసిన సహాయంతోనే కెనడా ప్రభుత్వం నడుస్తూ వచ్చింది. ఇప్పుడు మేము చెయ్యమని, దానికి తోడు మళ్ళీ సుంకాలు విధిస్తామని డైరెక్ట్గానే ట్రంప్ చెప్పడంతో ఇప్పుడు ఏం చేయలేనటువంటి పరిస్థితి. మొదలే ట్రంప్ ఏదైనా సరే ఒక మాట అన్నాడంటే ఆ మాటకి కట్టుబడి ఉంటాడు, మిగతా వారిలా కాదు. ఆయన ఒక నియంత పరిపాలన సాగిస్తాడు. దాంతో ఇప్పుడు ఎవరూ కూడా కెనడాకి ప్రధానమంత్రి అవడానికి సాహసించడం లేదు. పైగా వచ్చే సంవత్సరమే ఎన్నికలు ఉన్నాయి. ఇలాంటి సమయంలో ప్రధాని అయితే అబాస్పాలు అవ్వడం కూడా ఖాయం. దీంతో ఎవరు ముందుకు రావడం లేదు. అయితే ప్రధానమంత్రి పదవికి రేసులో ఇద్దరు భారతీయ సంతతికి చెందిన వారు కూడా ఉన్నారు.